Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏం చెప్పుకుంటున్నాను అంటే స్పెషల్ టాపిక్. ఎందుకు చెప్తున్నానో, ఈ టాపిక్ వాళ్ళు ఎందుకు చెప్పానో లాస్ట్లో మీకు తెలుస్తుంది, అన్నీ అయిపోయాక లాస్ట్లో తెలుస్తుంది. ఇవాళ ఏంటంటే పుట్టినరోజులు జరుపుకుంటారు చాలామంది. కొంతమంది గ్రాండ్గా జరుపుకుంటారు, కొంతమంది సింపుల్గా ఇంట్లో ఇంట్లో మటుకు జరుపుకుంటారు, కొంతమంది కొంతమందిని పిలిచి దగ్గర వాళ్ళకి మాత్రమే పెట్టేసి ఇలా రకరకాలుగా చేసుకుంటారు. అయితే ఏ ఏజ్ వాళ్ళు ఎప్పుడు ఎలా చేసుకుంటారు, ఎలా చేసుకుంటే మంచిది, గ్రాండ్గా చేసుకుంటే మంచిదా, అసలు పుట్టినరోజు జరుపుకుంటే మంచిదా, జరుపుకోకపోతే మంచిదా, ఇవన్నీ వాళ్ళు మన టాపిక్ అన్నమాట. స్కిప్ చేయకుండా వినండి. విన్న తర్వాత అసలు మొత్తం విని మీకు ఇందులో ఏది నచ్చిందో చెప్పండి. అసలు మీరందరూ కూడా పుట్టినరోజులు ఎలా జరుపుకుంటారో చెప్పండి. ఇవన్నీ కామెంట్లో పెట్టండి, సరదాగా తెలుసుకుందాం అందరం. చలో వీడియోలో welcome అండి. పుట్టినరోజు అంటే ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకమైన రోజు. కానీ మనం పుట్టినరోజులు ఎంతో సంబరాలుగా ఎంతో చక్కగా చేసుకుంటాం. కానీ ఏమిటవుతుందండి పుట్టినరోజు అంటే ఒక సంవత్సరానికి సంవత్సరం వయస్సు తగ్గిపోతున్నట్టే లెక్క. కానీ అది కూడా మనం ఎంతో సంబరంగా ఎంతో బాగా చేసుకుంటూ ఉంటాము. వయసు తగ్గిపోతుందన్న మా ఆలోచన మనకు ఆ టైం ఉండదు. పుట్టినరోజు నలుగురితో కూడి సంతోషంగా చేసుకున్నామా లేదా అని ఆలోచిస్తాం. కానీ ఇదే ప్రశ్న అండి, పుట్టినరోజు నిజంగా సంబరంగా చేసుకోవాలా, చేసుకోవడం అవసరమా? ఇదే ఈరోజు మన టాపిక్ అన్నమాట, మనం తెలుసుకోబోతున్నది. అసలు సామాజికంగా ఆధ్యాత్మికంగా ఎలాగైనా పుట్టినరోజు జరిగితే ఏమిటి లాభాలు ఇవి. Welcome అండి. ఇప్పుడు చెప్తున్నాం కదా, పుట్టినరోజు అంటే మన జీవితంలోకి ఇంకో కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించినట్టే. మనం న్యూ ఇయర్లో ఆహ్వానిస్తాం, లేదంటే ఉగాదిని ఆహ్వానిస్తాం. కానీ అసలు మన జీవితంలో ఆహ్వానించేది ఏమిటి? పుట్టినరోజు. ఈ పుట్టినరోజు నుంచే మన గిట్టినరోజు కూడా లెక్క అవుతుంది. కానీ ఈ జనవరి 1 కానీ ఉగాది కానీ ఇవేవి కౌంట్లోకి రావు. ఈ పండగల్లా జరుపుకుంటాం. అసలు పుట్టినరోజు ఎప్పుడు అంటే అసలు మన జీవితంలో కౌంట్ అయ్యే రోజు ఎప్పుడంటే పుట్టినరోజు నాడు. అంటే ఒక సంవత్సరం, ఈ సంవత్సరం అయిపోతుంది, మళ్ళీ సంవత్సరం పుట్టినరోజు వస్తుంది. అంటే ఈ సంవత్సరం నుంచి మళ్ళీ సంవత్సరానికి మనకు వయసు పైబడుతుంది. అంటే మనం ముసలితనానికి దగ్గర పడుతున్నాం, ఆయు క్షీణానికి దగ్గర పడుతున్నాం. ఎప్పుడు అంటే చిన్నపిల్లలు పోవట్లేదా అంటే అది వేరండి. మామూలుగా పెద్దవాళ్ళు పెద్ద వయసు వచ్చాక వయసు రోజు సంవత్సరం సంవత్సరానికి పైబడుతున్న కొద్దీ అనేక రకాల అనారోగ్యాలు వస్తాయి, అనేక రకాల సమస్యలు వస్తాయి. ఏదో ఒకటి విధంగా ఆయుష్ మటుకు తగ్గుతున్నట్టే లెక్క మనకి. అవునంటారా కాదంటారా? మీరు కామెంట్లో పెట్టండి ఈ విషయం. మనకి ఈ జన్మకి ఇంకో సంవత్సరం జీవితం కొనసాగించడానికి ప్రయత్నం చేస్తున్నట్టు అనమాట. అయిపోయింది ఈ సంవత్సరం, ఒకసారి గతించిన సంవత్సరం అయిపోయింది. కొత్త సంవత్సరాన్ని మళ్ళీ మనం ప్రారంభం చేస్తున్నాం. అంటే కొత్త జీవితాన్ని, అంటే కొత్త ఇంకో సంవత్సరం వయస్సు మనకు దేవుడు ఇచ్చినందుకు దేవుడికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరో సంవత్సరం కొత్త జీవితాన్ని గడపడానికి ప్రయత్నం చేస్తాం. మనుషులమైతే ఇలా చేసుకుంటూ ఉంటాం. ఎలా కేక్ కటింగ్ చేస్తాం, లేదంటే ఎవరినో నలుగురిని పిలుచుకుంటాం, లేదంటే ఇంట్లో పూజలు చేస్తాం, లేదంటే ఎవరు సింపుల్గా, కొంతమంది సింపుల్గా చేసుకుంటారు, కొంతమంది ఆడంబరంగా చేసుకుంటారు. ముందే చెప్పాను కదా, ఓ హోటల్స్కి వెళ్ళిపోతారు, కేక్ కటింగ్లు అంటారు, వీళ్ళని వాళ్ళని అందరినీ పిలుస్తారు, రకరకాలు చేసుకుంటారు. కొంతమంది ఏమీ లేదు, ఇంట్లో వాళ్ళు సింపుల్గా తలంటి పోసుకుంటారా, కొత్త బట్టలు కట్టుకుంటారా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ జరుపుకుంటారు. అది ఎవరి దాంట్లో అలా చేసుకుందాం తప్పు కాదు, ఇలా చేసుకున్న రైటు కాదండి. అది ఎవరి ఇష్టం బట్టి, ఎవరి మనోభావన బట్టి వాళ్ళు చేసుకుంటారు, ఎవరి తాహత బట్టి వాళ్ళు జరుపుకుంటారు. పుట్టినరోజులు కూడా తాహత లాంటివి ఉన్నాయండి. బాగా డబ్బున్న వాళ్ళంటే ఉందండి, ప్రతి పుట్టినరోజుకు 100 మందిని భోజనాలకి పిలిచేసి రకరకాలుగా ఏంటో కేకులు కటింగ్లు ఏంటి, మగవాళ్ళు ఆడవాళ్ళు కూర్చుంటే మందు పార్టీలు ఏమిటి, లేకపోతే డిన్నర్లు, లంచ్లు, బ్రేక్ఫాస్ట్లు, ఏవో ఎవరికి ఏ తోచిన పార్టీ అలా చేసుకుంటూ ఉంటారు. దాంట్లో తప్పు కాదు, ఎవరికి తోచింది వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అది డబ్బున్న వాళ్ళు ఆడంబరంగా చేసుకుంటారు. అది కూడా డబ్బున్న వాళ్ళు కూడా కదండి, ఉన్న డబ్బున్న వాళ్ళు అందరూ అలా చేసుకుంటారని కాదు, ఎవరి ఇష్టాన్ని బట్టి. కొంతమందికి అలా చేసుకోవడం సరదా, ఇంట్రెస్ట్ చేసుకుంటూ ఉంటారు, అంతే, అందులో తప్పు. కానీ మనుషులు పుట్టినరోజు ఇలా చేసుకుంటాం. మరి దేవుళ్ళ పుట్టినరోజులు ఎలా చేస్తామండి? రామనవమి అంటాము, హనుమాన్ జయంతి అంటాము, ఇలా ఏ అమ్మవారి లక్ష్మీ జయంతి అంటాము, లలితాదేవి జయంతి అంటాము, రకరకాల వాళ్ళ పుట్టినరోజు కూడా మనమే చేస్తాం. అప్పుడు ఎలా చేస్తాం? ఆధ్యాత్మికంగా చేస్తాం. ఎందుకు? ఏవో పూజలు చేస్తాం, స్తోత్రాలు చదువుతాం, లేదంటే మనం ఎక్కడికి వెళ్ళి చదివే ఇంట్రెస్ట్ అది లేదు, మన ఇంట్లోనే మనం చేయాలనుకోండి, ఏదో దేవుడికి ఆ దేవతకో దేవుడికో ఇష్టమైంది చేసి నైవేద్యం పెట్టి మనమే తింటాం. నైవేద్యం పెట్టడం అంటే దేవుళ్ళు తింటారని నైవేద్యం పెడతాం, కానీ మనమే తింటూ ఉంటాం అన్నమాట. అలాగే మనం కూడా ఏం చేస్తాం, మన పుట్టినరోజు నాడు మన పెద్దలు ఉన్నారనుకోండి, వాళ్ళు మన పెద్దలకి మనకి ఇష్టమైంది చేసి నైవేద్యం పెట్టి, సారీ దేవుడికి నైవేద్యం పెట్టి మనకి తినడానికి ఇస్తారు. ఎందుకంటే ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో చక్కగా సంతోషంగా ఇలాగే చాలా పుట్టినరోజులు జరుపుకోవాలమ్మా అని చెప్పి చక్కగా దీవిస్తూ ఉంటారనమాట. ఫ్రెండ్స్ అందరూ గ్రీటింగ్స్ చెప్తూ ఉంటారు, అదే అనమాట. దేవుళ్ళకి మటుకు మనం ప్రత్యేకమైన పూజలు చేస్తాం, ప్రత్యేకమైన వంటలు వండుతాం, ప్రత్యేకమైన స్తోత్రాలు చదువుతాం, అన్నీ చేసి ఎంతో అంగరంగ వైభవంగా గుళ్ళల్లో చేస్తారు, ఇళ్లలో చేసుకునే వాళ్ళు ఇళ్లలో చేసుకుంటారు. సింపుల్. అది కూడా దేవుళ్ళ పుట్టినరోజు కూడాను అంగరంగ వైభవంగానూ జరుగుతాయి. ఇళ్లలో కొంతమంది ఇళ్లలో చక్కగా చేసుకుంటారు, గ్రాండ్గా నలుగురిని పిలిచి వాళ్ళు మా ఇంట్లో లలితా జయంతి కదా, వాళ్ళు మా ఇంట్లో పారాయణ పెట్టుకుందాం రండి, అందరం కలిసి లలిత పారాయణ చేసుకొని భోజనాలు చేద్దాం ఉంటాం. లేదు కొంతమంది ఏం చేస్తారు, ఇంట్లో వాళ్ళ మట్టుకే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మట్టుకే చదువు వాళ్ళే పారాయణ చేసుకొని, ఆవిడొక్క ఆవిడో అతనొక్క అతనో పారాయణ చేసుకొని చక్కగానే ఏదో దేవుడికి ఇష్టమైంది నైవేద్యం పెట్టి వాళ్ళు తిని సంతోషంగా గడుపుకుంటారు. దేవుడివి అలాగే జరుపుతాం, మనవి అలాగే చేసుకుంటాం. ఎందుకంటే ఈ పుట్టినరోజు అన్నది ఆనందం కోసమే కాదండి, ఆత్మ విశ్లేషణ కూడా చేసుకుంటూ ఉండాలి. ఏమిటి నేను పుట్టినరోజు చేస్తున్నాను, నాకు ఇంత వయసు వచ్చింది, అయిపోయింది, నేను ఇంత ఏమిటి సాధించాను, ఇంతకుముందు ఏమిటి సాధించాను, కానీ ఈ రోజున మనం అందరూ అంటారండి, న్యూ ఇయర్లో నువ్వు ఏదో డెసిషన్ తీసుకో, ఉగాది నాడు డెసిషన్ తీసుకో, లేదంటే ఇంకెప్పుడో డెసిషన్ తీసుకో మంచిగా ఉండడానికి అంటారు. నా దృష్టిలో మటుకు నేను పుట్టినరోజున డెసిషన్ తీసుకోమంటాను. ఎందుకంటే పుట్టినరోజున డెసిషన్ తీసుకొని చక్కగాను ఆ రోజు మీరు ఒక మంచి పని, మంచి డెసిషన్ తీసుకోండి. అంతే కదండి. పుట్టినరోజు చేయడం వల్ల నష్టాలు ఇంకా కొన్ని ఉన్నాయండి. ఎంతమంది అంటారు, ఇష్టం లేని వాళ్ళు ఉంటారు పుట్టినరోజుకి రావడం. వాళ్ళకేమో పనులు ఉంటాయి, మనం పిలిచాము, వాళ్ళకి ఇష్టం లేదు, ఓపిక లేదు, ఏదో అవుతుంది. అయినా వెళ్ళకపోతే వాళ్ళేమనుకుంటారో అనుకుని చాలా అంటే నెగిటివ్ మైండ్తో వస్తారు. వచ్చిన దగ్గర నుంచి కూడా, చూసిన దగ్గర నుంచి కూడా వాళ్ళు ఏంటంటే, కొంతమంది ఏంటంటే, ఏంటి ఇంత అవసరమా వీళ్ళ పుట్టినరోజులు ఇంత గ్రాండ్గా చేసుకోవాలి, ఏదో సింపుల్గా చేసుకోవచ్చు కదా, మనందరినీ చంపకపోతే అంత దూరం నుంచి వచ్చాము, ఇలా రకరకాలుగా అంటారు. ఇంకోళ్ళు ఏమిటంటారు, వీళ్ళకి ఎంత డబ్బు ఉందని గొప్ప చూపించుకుందుకు చేసుకుంటున్నారు వీళ్ళు ఇవన్నీను అని ఇంకొకళ్ళు అంటారు. ఇలా రకరకాల కామెంట్లు వస్తాయి. దానివల్ల ఇంకా అయితే లాభాలు కూడా ఉన్నాయండి. పుట్టినరోజులు జరుపుకుంటే ఏంటంటే ఆత్మీయులతో అందరూ వస్తారు, మనకు ఆనందం కలుగుతుంది, బంధాలు బలపడతాయి. నలుగురు వచ్చి మాట్లాడుతుంటే మనకే ఆనందంగా ఉంటుంది కదా. రోజు ఒకేలాగా అయిపోతుంది మనమే చేసుకుంటే. నలుగురిని పిలిచామనుకోండి, అది బంధాలు బలపడతాయి, చాలా బాగుంటుంది. అది ఏమాత్రం ఓపిక ఉన్నా సరదా ఉన్నా చేసుకోవచ్చు. కుటుంబ సభ్యులతోటో స్నేహితులతోటో మనం కలిసి మెలిసి ఆ రోజు జరుపుకున్నాం అనుకోండి, అదొక మరుపురాని ఘట్టంగా నిలబడుతుంది. కానీ ఈ పుట్టినరోజుకి వచ్చినప్పుడు చిన్న సలహా ఎవరికైనా ఇచ్చిపుచ్చుకోవడాలు పెట్టుకోకండి. గిఫ్ట్లు ఇవ్వడం, వాళ్ళకి వీళ్ళు తెచ్చి వీళ్ళు గిఫ్ట్లు ఇవ్వడం, వాళ్ళు తెచ్చి గిఫ్ట్లు ఇవ్వడం, ఇలాంటివి ఏమీ చేయకండి. సరదాగా ఆడవాళ్ళ పుట్టినరోజు అయితే చక్కగా మూరడు మల్లెపూలు కొని పట్టుకెళ్ళి పసుపు కుంకుమ పూలు మల్లెపూలు ఇచ్చేసి, చక్కగా మల్లెపూలు కదా ఏ పూలు ఉంటే ఆ పూలు ఇచ్చి వాళ్ళకి విషెస్ చెప్పేసి వాళ్ళు పెట్టిన సింపుల్ పార్టీలో సింపుల్గా తినరండి. వాళ్ళు కూడా అవతల వాళ్ళు కూడా ఎప్పుడైనా ఆశించకండి, ఎవరు కూడా గిఫ్ట్లు ఆశించకండి. వాళ్ళేవో ఇవి తెచ్చారు కదా మనం ఇవి ఇద్దామా అని ఎవ్వరూ ఆలోచన చేయకండి. సింపుల్గా చేసుకోండి చేసుకున్నవాడు. దానివల్ల ఏంటంటే చేసుకున్న లాభం ఏంటంటే ఇంతమందిని మనం గ్యాదర్ అవుతాం కాబట్టి మనకు కొంచెం హాయిగా మానసికంగా చాలా హాయిగా ఉంటుంది. తర్వాత పాయింట్ ఏంటి చెప్పారు కదా ఇందాకలాను, దాతృత్వం ఉండాలి. ఎవరికైనా ఒక వస్తువు అక్కడికి మీరు వెళ్ళొద్దండి. మన పుట్టినరోజు నాడు మన ఇంట్లో పని వాళ్ళకన్నా ఏమన్నా ఒక 4 స్వీట్లు పెట్టండి, చక్కగా 4 చాక్లెట్, వాళ్ళ పిల్లలు ఉంటే చాక్లెట్లు ఇవ్వండి. లేదు అనుకుంటే మీకు ఇష్టమైంది అనుకుంటే మీ పుట్టినరోజు నాడు ఒక చీర కొనివ్వండి మీ పనమ్మాయికి, ఆనందంగా సంతోషంగా పట్టుకెళ్తూ ఉంటుంది. అంతేగా. తర్వాత ఏంటి చేయవలసిన లాభాలు చెప్పాను కదా, అనాథాశ్రమంలో ఇవ్వండి, ఓల్డ్ ఏజ్ హోమ్లో ఇవ్వండి, ఎక్కడన్నా ఇవ్వండి. అంతేకాదు గుడికి వెళ్ళండి, పూజలు చేయించుకోండి, విశేష పూజలు చేయించుకోండి, చక్కగా పూజలు చేయించుకొని దేవుడి యొక్క ఆశీర్వచనాలు పుచ్చుకుంటూ ఉండండి.
నష్టాలు చెప్తాను ఇప్పుడే. పుట్టినరోజు జరుపుకోవడం వల్ల నష్టాలు. పుట్టినరోజు పేరుతో అధికంగా ఖర్చు పెట్టడం, కేకులు లేకపోతే చిప్స్ అని, కేకులని, అనారోగ్యాన్ని పిజ్జాలు, బర్గర్లు ఇవన్నీ తెప్పిస్తారు. దానివల్ల డబ్బు ఎలాగూ ఖర్చు అవుతుంది, కానీ ఆరోగ్యం కూడా పాడైపోతుంది. తెప్పించిన వాళ్ళు తింటారు, వచ్చిన వాళ్ళు తింటారు. అందరూ పెట్టిన తర్వాత వాళ్ళు అది ఆశ, వాళ్ళు ఏదో వచ్చిన తర్వాత తినాలి కదా తింటారు. ఆశించి రాపోయినా తప్పదు తినాలని తింటారు. అంటే ఇవన్నీ పెట్టడం వల్ల ఏంటంటే వాళ్ళ ఆరోగ్యానికి ముప్పు తెచ్చిన వాళ్ళం అవుతాం మనం, పరోక్షంగాను, ప్రత్యక్షంగా కాదు పరోక్షంగాను. ఏంటంటే మనం పెట్టిన తర్వాత వచ్చిన వాడు మాటల్లో కూర్చుంటారు. ఇప్పుడు కలవక కలవక ఫ్రెండ్స్ చుట్టాలో కలుస్తాము, అందరూ తింటారు. తిన్న తర్వాత మాట అందరూ కూర్చొని చక్కగా తింటూ తింటూ ఒళ్ళు తెలియకుండా ఇంతో పిసరు ఎక్కువ తింటారు. దాంతో ఏమవుతుంది, రాత్రి ఇంటికి వెళ్ళి నుంచి చాలా ప్రాబ్లమ్స్ రావచ్చు వాళ్ళకి. పోనీ అంతవరకు కొంతవరకు ఇది పోనీ సాఫ్ట్ ఫుడ్ పెట్టి చేశారు, ఏదో సింపుల్గా ఇంట్లో చక్కగా చేసుకున్నారు, దాని వరకు ఓకే, చాలా అదే అసలు అంత గ్రాండ్గా ఉంటుంది. కానీ కొంతమంది అసలు వేరే పద్ధతిలో చేస్తారు, తప్పుడు రీతిలో. ఏంటి, మందు, మద్యం అది పద్ధతి, మందు కొట్టడం అంటారు, ఏదో ఇవన్నీ రకరకాల మందులు ఉంటే అవన్నీ కొడుతూ ఉండడం, నాన్ వెజ్లు తిండి, ఈ మందు కొట్టడం వల్ల వాళ్ళ ఆరోగ్యాలు పాడైపోతాయి. ఈ కొంతమంది కక్కుర్తిగా ఎక్కువ ఎక్కువ తాగుతూ ఉంటారు, ఇలా పార్టీలో ఫ్రీగా దొరికింది కదా అని తాగుతూ ఉంటారు. దీనివల్ల ఏమవుతుంది, దీనివల్ల కూడా వాళ్ళకి అనారోగ్యాలు బాగా వస్తాయి. అప్పుడు మగవాళ్ళు మందు కొడితే ఆ అనారోగ్యాలు వచ్చి కొంతమంది పుట్టినరోజు పార్టీలు ఇతరులతో పోల్చుకొని చేస్తారు. వాళ్ళంత బాగా చేసుకున్నారు కదా, మనం కూడా బాగా చేసుకుందాం, మనం ఇలా చేసుకుందాం, వాళ్ళకన్నా బాగా చేసుకుందాం. ఈ పోలికల వల్ల ఏమిటంటే ఆర్థిక ఇబ్బందులు బాగా పెరిగిపోతాయి. అదే పోల్చుకోకుండా ఒకరికొకళ్ళు, నేను వాడికి అది ఉంది చేసాను, నాకు ఇంతే ఉంది, నేను టీ పార్టీ మాత్రమే పెడతాను అని టీకి పిలిచే సింపుల్గా 4 బిస్కెట్స్, 4 సమోసాలు, లేదా ఇంట్లో ఏదో కొంచెం పకోడీ వేసో బజ్జీ వేసో పెట్టి ఓ స్వీటు హాటు ఇచ్చేసి చక్కగా పంపించాం అనుకోండి, వాళ్ళకి వచ్చిన వాళ్ళ హెల్త్ బాగుంటుంది, మనకి హాయిగా ఉంటుంది, మనకి శ్రమ తగ్గుతుంది. శారీరక శ్రమ ఎంత అండి బాబు. పార్టీలు పెట్టుకున్నామంటే ఎంత డెకరేషన్ చేయాలి, ఇల్లు ఎంత సర్దుకోవాలి, బయట పెడితే ఎంత డెకరేషన్ చేయాలి, వచ్చిన వాళ్ళందరినీ పిలవాలి, వాళ్ళు గంటలు గంటలు కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఎంత అలసట్లు, మనకి ఎన్నో సమస్యలు వస్తాయండి. పుట్టినరోజు అంటే పోయి గ్రాండ్గా చెయ్యాలి అనుకుంటే, సింపుల్గా చేసుకుంటే ఏమీ ఉండండి. మన ఇంట్లో మనం తిని, మన ఇంట్లో మనం తాగి, మన వాళ్ళు నలుగురిని పిలిచి ఒక కప్పు టీ ఇచ్చి చేస్తే ఎంతో హాయిగా ఉంటుంది. అసలు చాలామంది పుట్టినరోజులు అంటే బయట వాళ్ళకి ఇచ్చింత ప్రిఫరెన్స్ తల్లిదండ్రులకి ఇవ్వరు ఎవ్వరును.
చాలామంది, ఎవరు అని కాదు చాలామంది. ఎందుకంటేనండి ఫస్ట్ పొద్దున్న లేచి నిద్ర లేచి తలంటి పోసుకొని, మా ఇంట్లో ఆనవాయితీని ఇదివరకు పుట్టినరోజు పార్టీలో పుట్టినరోజు స్నానాలు కూడా పెట్టాను మా మనవరాళ్ళవి వాళ్ళని. చక్కగా తలకి నూనె పెడతాం. మా అబ్బాయిలకి కూడా నేను ఇప్పటికీ చేస్తాను, మా కోడళ్ళకు ఉంటే చేస్తాను. తలకి బొట్టు పెట్టి తలకి నూనె పెట్టి చక్కగా నలుగు పెట్టి స్నానాలు చేయమంటాను. నూనె పెట్టి స్నానం చేసి వచ్చిన తర్వాత చక్కగా హారతి ఇచ్చి మాకు తోచిన బట్టలు పెడతాం. ఏమీ లేదంటే వాడు దండాలు పెడితే అక్షంతలు వేస్తాం, ఆశీర్వచనాలు ఇస్తాం. అలా చెయ్యండి చక్కగాను. తల్లిదండ్రులు దండం పెట్టండి, తల్లిదండ్రులు ఆశీర్వచనాలు పుచ్చుకోండి. మీ తాత నాయనమ్మలు అమ్మమ్మ తాతలు ఉంటే వాళ్ళకి దండాలు పెట్టండి, వాళ్ళ ఆశీర్వచనాలు పుచ్చుకొని చక్కగా చేసుకోండి. అలాగే చిన్న చిన్న సేవా కార్యక్రమాలు, అన్నదానం చెయ్యండి ఎవరికన్నా, ఎక్కడికన్నా వెళ్ళి. ఎంతోమంది బీదవాళ్ళు ఉంటారు, లేకపోతే గుడిసె చూసారు బయట చెట్లు కింద, లేకపోతే ఎక్కడెక్కడో ముష్టి వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటారా. చక్కగా ఇంట్లో మీ భార్య చేతో భర్త భార్య పుట్టినరోజైనా ఎవరి పుట్టినరోజైనా ఇంట్లో వండండి చక్కగా. ఇంత పులిహార కలపండి, ఇంత పెరుగన్నం కలపండి, లేదా ఇంత హల్వాలా చెయ్యండి, ఇంత పెరుగన్నం కలపండి. వెళ్ళి అన్నీ మీరు 10 మందికో 20 మందికో అనుకోండి, ప్యాకెట్లు కట్టండి. చక్కగా దేవుడి దగ్గర నైవేద్యం పెట్టిన అవన్నీ ప్యాకెట్లు కట్టి ఒక బండో ఒక కారో మీకు ఏది శక్తి ఉందో దాని మీద తిరుగుతూ ఎక్కడ బిచ్చగాళ్ళు కూర్చుంటారో వాళ్ళందరికీ ఇదో ప్యాకెట్ అదో ప్యాకెట్ ఇచ్చేసి చక్కగా వచ్చేయండి. ఇంకా మీకు శక్తి ఉందా వాళ్ళకు దుప్పటి ఇవ్వండి, ఓ తువ్వాలు ఇవ్వండి, ఓ చీర ఇవ్వండి, ఓ షర్ట్ ఇవ్వండి, ఓ పంచి ఇవ్వండి. ఎవ్వరికి ఏది తోస్తే అది ఇవ్వండి చాలు. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మ చల్లగా ఉండు తల్లి, చల్లగా ఉండు తండ్రి, చల్లగా ఉండు, దేవుడు నీకు ఎప్పుడు మంచి ఆరోగ్యం వాళ్ళు అంటారు చూసారా. అవే మనకి ఆశీర్వచనం, దేవుడి ద్వారా వచ్చిన ఆశీర్వచనాలు అన్నమాట. ఇంకా మీకు చేసుకోవాలనుంది పుట్టినరోజు అంటే సింపుల్గా కేకులు కట్ చేయండి. సింపుల్గా ఇంట్లో మట్టుగా మీకు అలవాటు ఉన్నవాళ్ళు, కేక్ కట్ చేసే అలవాటు ఉన్నవాళ్ళు చేసుకొని మీ పిల్లలతోటి, మీ పిల్లల తల్లి భార్యాభర్త పిల్లలతో చేసుకోండి చాలు. 10 మందిని పిలవక్కర్లేదు. ప్రతి పుట్టినరోజుకి ప్రతి పుట్టినరోజు అంత గ్రాండ్గా ఎవరూ చేసుకోక్కర్లేదు. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకున్నది. పుట్టినరోజు చేసుకోవడం వల్ల లాభాలు నష్టాలు రెండూ చెప్పాను. ఇప్పుడు కొంచెం లాస్ట్లో తుది మాటలు చెప్తాను. పుట్టినరోజు అంటే పార్టీలు ఒకటే కదండి, మన జీవిత ప్రయాణానికి ఒక గుర్తింపు. జీవితం అంటే ఒక ప్రధానమే, కానీ మన కొత్త జీవితం పుట్టినరోజు నుంచే బయలుదేరుతుంది, మొదలవుతుంది. ఎవరి పుట్టినరోజు నాడు వాళ్ళ జీవితం మొదలవుతుంది. అంటే ఒక్కొక్క వయసు పెరుగుతూ వస్తుంది. చిన్నపిల్లలు మంచి వయసులోకి వస్తూ ఉంటారు, పెద్దవాళ్ళు వృద్ధాప్యంలోకి వెళుతూ ఉంటాం. మన అన్నీ అక్కడి నుంచి కష్టాలైనా సుఖాలైనా ఈ కింద సంవత్సరం ఇలా జరిగింది, ఈ సంవత్సరం ఎలా జరుగుతుందో అని ఇప్పుడు చూసుకోవాలి. కానీ ఇది మొదట్లో చెప్పినట్టు న్యూ ఇయర్కి ఉగాదికి కాదు, మీ పుట్టినరోజు మీ సమస్య మీ పుట్టినరోజు నుంచే మొదలవుతుంది. అవన్నీ చెప్తూ మీ పుట్టినరోజులు ఎలా జరుపుకున్నారో ఏమిటో, ఎప్పుడెప్పుడు ఎవరు పుట్టినరోజులు అయ్యో ఎలా జరుపుకున్నారో చెప్పెడుతూ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి.
Thank you. పదండి మంచి ఆలోచన. ఇవాళ మంచి ఆలోచన, పుట్టడం గొప్ప కాదండి, బతకడం గొప్ప. ముంచి ఎవరినైనా ముంచి బతకడం గొప్ప కాదు, మంచిని పంచి బతకడం చాలా గొప్ప. ఎప్పుడూ కూడా నీకు నీవే గొప్ప అనుకో. నీ గురించి నలుగురు చెప్పుకుంటూ ఉంటే గొప్ప అని అనుకోప్పుడు. గొప్పగా చెప్పుకునేటట్టు ఉంటే, నువ్వు ప్రవర్తిస్తే వాళ్ళందరూ నీ గురించి నలుగురు గొప్పగా చెప్పుకుంటూ ఉంటే అప్పుడు నువ్వు గొప్ప అనుకో. అప్పటిదాకా నీకు నువ్వు గొప్పని ఎప్పుడు అనుకోకు. ఇదండి ఇవాళ ఆలోచన, మంచి ఆలోచన. ఇవాళ వీడియోను తప్పకుండా స్కిప్ చేయకుండా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Hello friends, పుట్టినరోజు గురించి నేను చెప్తాను. ఎందుకు ఇవాళ చెప్తున్నానని చెప్పాను. ఇవాళ నా పుట్టినరోజు అయింది. మా పిల్లలతోటి చక్కగా సరదాగా జరుపుకున్నాం. నేను ఎప్పుడూ పుట్టినరోజులు గ్రాండ్గా చేసుకోలేదు, చేసుకోను కూడా ఇక ముందు కూడాను. సింపుల్గా ఉంటే మా పిల్లలు, లేదు అంటే నేను మా వారు అంతే. పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం బయటికి వెళ్ళాము, చిన్న షాపింగ్ అవి చేసుకున్నాం. ఇవాళ ఫస్ట్ టైం నా హెల్త్ అంటే హెల్త్ పాడైన తర్వాత ఇవాళ ఫస్ట్ టైం బయటికి వెళ్ళాను నేను. పిల్లలు మెల్లిగా తీసుకెళ్తామమ్మా రా, నీకు హెల్ప్, నీకేమన్నా కొంటాము అని అన్నారని వెళ్ళాము. సింపుల్గా వెళ్ళాము, సింపుల్గా బయట కొంచెం లంచ్ చేసాము, చిన్న షాపింగ్ చేసుకుని వచ్చాము. నా పుట్టినరోజు అయింది కాబట్టి వాడు పుట్టినరోజు గురించి చెప్దామని చెప్పానండి. ఓకేనా? Thank you.